మంత్రాలయంలోని శ్రీ గురు రాఘవేంద్ర స్వామివారి 353వ ఆరాధన మహోత్సవాల సందర్భంగా టీటీడీ తరపున ఈవో శ్యామలరావు దంపతులు ఆదివారం సాయంత్రం శేషవస్త్రం సమర్పించారు. ముందుగా మంత్రాలయం ఆలయం వద్దకు చేరుకున్న ఈవో దంపతులకు శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం మేనేజర్లు ఎస్కే శ్రీనివాసరావు, వెంకటేష్ జోషి, మాధవ్ శెట్టి, శ్రీపదాచార్యులు అర్చకులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అనంతరం శేషవస్త్రాన్ని ఊరేగింపుగా తీసుకుని వెళ్లి ఆలయంలో పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామివారికి అందించి శ్రీ రాఘవేంద్ర స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం ఆలయ అధికారులు వారికి తీర్థప్రసాదాలు అందించారు. పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామివారు ఈవో దంపతులకు శేషవస్త్రం, శ్రీ రాఘవేంద్ర స్వామి మెమంటో, ఫల మంత్రాక్షతలు ఇచ్చి ఆశీర్వదించారు.
మంగళం వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తచ్ఛాంతిదం వర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుతాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాధిగుణోత్పలాం భగవతీం.
శ్రీమత్సద్గురు రాఘవేంద్రేంద్ర క్రియాధ్రువం మంగళం.
Sir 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 sir. Swamiji Swamiji బుద్ధి.
ಪ್ರಾರ್ಥನೋತ್ಸವ, ಗೋ ಗಜಾಶ್ವ ಪೂಜೆಗಳು, ಲಕ್ಷ್ಮೀ ಪೂಜೆ ಮುಂತಾದ ಕಾರ್ಯಕ್ರಮಗಳು ಪ್ರಾರಂಭವಾಗ್ತದೆ. ಧ್ವಜಾರೋಹಣ ಶ್ರೀಮಠದ ಹೊರಗಿನ ಪ್ರಾಂಗಣದಲ್ಲಿ ನಡೆಯುತ್ತದೆ. ಎಲ್ಲರೂ ಸಕಾಲಕ್ಕೆ ಇದ್ದು ಆ ಕಾರ್ಯಕ್ರಮದ.